హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. పిల్లలు స్వీట్ అడిగితే పది నిమిషాల్లో ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ తోటి ఈ స్వీట్ చేసేయచ్చు. ఇవేనండి మరమరాలు. వీటిని బొరుగులు అంటారు, మురుమురాలు అంటారండి. వీటిని వేయించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు కప్పులు మరమరాల్ని వేయిస్తున్నాను. మెత్తగా ఉంటాయి కదా, కాస్త వేయిస్తే క్రిస్పీగా ఉంటాయి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు ఒక హాఫ్ కప్పు వేశాను. ఇవి వేగినాయో లేదో ఇలా చేత్తో మనం చెక్ చేసుకుని మిక్సీ జార్లో వేసి ఇప్పుడు వీటిని ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో తురుముకున్న కప్పు బెల్లం వేసి ఇందులో టీ గ్లాస్లో సగం నీళ్లు పోసుకుని ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. రెండు కప్పులు మరమరాలకి ఒక కప్పు బెల్లం వేసానండి. చిటికెడు ఇలాచీ పొడి వేసి, పాకమేమి రానవసరం లేదు, కాస్త స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసి కలిపేసేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే బెల్లం ఎండు కొబ్బరి కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. కాస్త నెయ్యి నెయ్యి రాసుకుని చేతికి ఇలా మెత్తగా కలుపుకుని ఇప్పుడు వేరే బౌల్లో వేసేసుకోవటమే. నేను ఆల్రెడీ బటర్ పేపర్ వేసి కాస్త నెయ్యి రాసాను. నా దగ్గర చిన్నది లేదండి, అందుకే ఈ పెద్ద దాంట్లో దీన్ని ఇలా సెట్ చేసుకుని కాస్త చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవటమే. ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్లో చల్లారిపోతుంది. ఇప్పుడు డిమోల్డ్ చేసుకుని పీసెస్ కట్ చేసుకోవటమే. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు, ఇష్టంగా తినేస్తారండి. టేస్ట్ అంత బాగుంటుంది. అచ్చం స్వీట్ షాప్లో స్వీట్ లాగానే ఉంటుందండి. ఈ మురుమరాలతో చేసిన స్వీట్ మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి, వెరైటీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.